ఏజెన్సీ పనులు తీసుకోవడం జరిగింది ముఖ్యంగా మెగా డిఏసీ నుండి ఏజెన్సీ ప్రాంత టీచర్ పోస్టులను వినయించి ఆ పోస్టులన్నీ కూడా స్పెషల్ డిఏసీ ద్వారా స్థానిక గిరిజనులతో భర్తీ చేయలేని డిమాండ్ తో పెద్ద ఎత్తున ఈ ఉన్నాయి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం జిల్లా కలెక్టర్ కర్త చర్చలకి నిలిచింది జిల్లా కలెక్టర్ కర్త చర్చలు నిర్వహించడం జరిగింది జిల్లా కలెక్టర్ గారు చర్చల్లో కొన్ని సానుకూలమైన అంశాలని మా ముందు ఉంచడం జరిగింది అయినా ప్రభుత్వం నుంచి ఒక స్పష్టమైన వైఖరి స్పష్టమైన హామీ లేకపోతే బంధు విరమించదు లేదు ఆందోళన విరమించదు లేదు పోరాటం నిర్మించదు లేదని చెప్పి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే విధంగా జిల్లా కలెక్టర్ మీద డిఎస్సీ సాధన కమిటీ మొత్తం నాయకత్వం అందరూ కూడా వెళ్లి చర్చించడం జరిగింది ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం గిరిజన సంఘాలకు సాధన ప్రత్యేకంగా సోమవారం మంత్రి గారి సమస్యలు చర్చకి పిలిచిన నేపథ్యంలో బంధుని విరమించాలని చెప్పి డిఎస్సీ సాధన కమిటీ నిర్ణయించింది ఇది బంధు విరమణ తాత్కాలికమైనదే ఈ ఉద్యమం కూడా తాత్కాలికమైనదే ప్రభుత్వం స్పష్టంగా సమస్య పరిష్కరించే వరకు మెగా టీఎస్ నుంచి ఏజెన్సీ పోస్టులు మినహాయించే వరకు స్థానిక గిరిజనులకు నూరు శాతం ఉద్యోగ ఉపాధ్యాయ రిజర్వేషన్ చట్టం చేసే వరకు కూడా ఈ ఉద్యమం కొనసాగుతుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించకపోతే రాబోయే కాలంలో వివిధ రూపాల్లో పెద్ద ఎత్తున ఆందోళన ఉద్యమాలు కూడా నిర్వహించడం కోసం డిఎస్సీ సాధన సిద్దంగా ఉందని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాం ఈ రోజు బంధు నిర్వహణకు సంబంధించి మొత్తం ప్రజానీకం స్వచ్ఛందంగా వర్తకులు అలాగే గిరిజనులు మేధావులు రాజకీయ నాయకులు అందరూ కూడా స్వచ్ఛందంగా బంధుకి సహకరించారు భవిష్యత్తులో కూడా గిరిజన ప్రజానీకం నిర్వహించే ఉద్యమాల్లో కూడా డిఎస్సీ సాధన కమిటీ నిర్వహించే ఉద్యమాల్లో కూడా ఆ రకమైన సహకారంతో అందించాలని చెప్పి కోరుతూ ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తను ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి గారికి స్పష్టంగా మేము డిఎస్సీ సాధన కమిటీ తరఫు నుంచి డిమాండ్ చేస్తూ ఈ రోజు అందులో తాత్కాలిక ప్రకటన చేస్తున్నాం